నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
అంటే ఈ బరువు పని అనే ఈ యొక్క పథకము ఎప్పటి నుంచో ఉంది. మరి ఇప్పుడు ఎందుకు ఇంత దీన్ని ఇది చేస్తున్నారు అంటే, ప్రస్తుత ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, ఆయన ఆశీస్సులతో, దిశానిర్దేశంతో ఈ యొక్క పథకాన్ని కొన్ని మార్పులు చేర్పులు పటిష్టం చేస్తూ ఒక నాలుగు రోజుల ముందర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరు అధికారులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఈ పథకం గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో భారత ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వంతో పూర్తి సహకారంతో జరిగే పథకము, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పనికి ఆహార భద్రత పథకం అనే ఒక నామకరణం చేసి ఈ పథకాన్ని భారతదేశంలో అక్కడక్కడ ప్రయోగాత్మకంగా చేపట్టడం జరిగింది. అసలు ఎందుకయ్యా ఈ పథకం అనేసి అంటే, గ్రామాల్లో ఎక్కడ కూడా ఉపాధి కల్పన లేదు, వలసలు వెళ్ళిపోవడం, వలసలు నివారించడం, వీటన్నిటికీ లక్ష్యంగా పెట్టుకొని ఒక ఉదాహరణ చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను ఈ ఉద్యోగం రాకముందు బెంగళూరులో మారతహಳ್ಳಿ ఔటర్ రింగ్ రోడ్లో పనిచేస్తున్నప్పుడు సైట్ ఇంజనీర్గా ఆ రోజుల్లో పాలమూరు నుంచి మహబూబ్ నగర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాలమూరు జిల్లా నుంచి వచ్చారు. శ్రీకాకుళం నుంచి వచ్చిన లేబరు ఎంత దీన స్థితి అంటే, ఒక కుటుంబంలో ఒకరు ఐదు వేలు కప్పుడు పోతారు ఒక సంవత్సరానికి ఒక మేస్త్రికి. అతను తీసుకొచ్చి కొన్ని సంవత్సరాలు అతను పెట్టుకుంటే ఎప్పటికో అతను కుటుంబాన్ని కలుస్తాడు. అతనికి అక్కడ వంద రూపాయలు కూలీ ఇస్తే ఆ కూలి అతని చేతికి వచ్చేది అరవై రూపాయలు మాత్రమే, మిగతా కమిషన్ రూపంలో పోయేది. వాళ్ళకు గుడిసెలు ఇచ్చి వసతులు లేకుండా జీవనం బ్రతి ఉండేది. అది చూసినప్పుడు చాలా ఇదైంది తొంభై ఎనిమిది విషయం. కానీ దేవుడి దయ వల్ల ఈరోజు ప్రభుత్వాలు మారాయి, ప్రజల్లో కూడా ఒక అవగాహన పెరిగింది, అన్నిటి మీద ఇదైపోయి ఈరోజు దాదాపు ఎక్కడ కూడా వలసలు అనేది చాలా వరకు తగ్గిపోయినాయి. కానీ ఇప్పుడు మనం వింటుంటాం నెల్లూరులో శ్రీకాకుళం లేబర్ అని అంటుంటాం, ఎప్పుడో వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు అనమాట వాళ్ళందరూ కూడా. అలాంటి వాటిని నివారించాలంటే ఏం చెయ్యాలి అని ప్రభు భారత ప్రభుత్వం సర్వే చేసినప్పుడు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. దినదినాభివృద్ధి చెందుతూ ప్రభుత్వాలు మారుతూ ఆ పథకంలో కొన్ని నియమావళిని మారుస్తూ మారుస్తూ వచ్చి రెండు వేల ఆరులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేసి ఒక నామకరణంతో దాన్ని పునరుద్ధరణ చేసి మళ్ళీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది.
ఆ తదుపరి పూర్తి స్థాయిలో రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా దాన్ని మళ్ళీ పునర్విభజన చేసి పునర్నిర్మాణం చేసి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని నామకరణం చేస్తూ పటిష్టమైన నియమ నిబంధనలతో దాన్ని ఈ రోజుకి కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. అయితే ఇంకా దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేసి గ్రహించిన ప్రస్తుత ప్రభుత్వం దాన్ని ఇంకా సరళీకృతం చేసి ఈరోజు మనకు ఈ గ్రామ సభ పెట్టుకునే దానికి అవకాశం కల్పించింది. దీంట్లో ముఖ్యంగా లక్ష్యం ఏంది, ఈ పథకం యొక్క లక్ష్యం ఏంది, మన యొక్క గ్రామ సభ యొక్క లక్ష్యం ఏంది అంటే, మొట్టమొదటిగా అర్హులైన ప్రతి ఒక్కరికి పని కల్పించడం ఈ పథకం యొక్క బాధ్యత. అంటే ఈ పథకంలో ఎవరుంటారు అంటే, వాస్తవంగా అయితే రెండు వేల తొమ్మిదిలో మన ఈ ప్రాంతాల్లో ఈ పథకం చాలా హై స్టేజ్, మంచి స్థాయిలో ఉండింది. తదుపరి కొన్ని సాంకేతిక, రాజకీయ, సాంఘిక ఈ పరిస్థితుల దృష్ట్యా కానీ మళ్ళీ పునర్నిర్మించుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇది జరుగుతుంది. దీనిలో ముఖ్య లక్ష్యం ప్రతి ఒక్కరికి, ఎవరికి కూడా నాకు పని లేదు అనే మాట రాకూడదు, ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. ఎలా కల్పించాలంటే కనీసం సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో వంద రోజులు పని దినాలు కల్పిస్తూ న్యాయమైన వేతనం వాళ్ళు ఏదైతే ఫిక్స్ చేసి ఉంటారో రెండు వందల తొంభై ఏడు రూపాయలు అనేసి, అది ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం మారుతూ ఉంటుంది ఎన్ఆర్ఈజీఎస్ నిబంధనల ప్రకారం. దాని ప్రకారం అతనికి మనం హక్కు కల్పించాలి. మొదటి లక్ష్యం ఈ పథకం. రెండవ లక్ష్యం సమాన వేతనం. మనం గమనిస్తున్నామో లేదో, ఏ ఇంటికో, ఏ బ్రిడ్జికో, ఏ రోడ్డుకో, ఏ దేనికో పనికి వెళ్తే మగ పురుషుడికి పురుషుడికి ఒక కూలి, స్త్రీకి ఒక కూలి. అతనికి ఐదు వందలు ఇస్తే ఇతను మూడు వందల మూడు వందల యాభై ఇస్తారు, అవునా? మన సమాజంలో అలాంటి తారతమ్య భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సమాన వేతనం ఈ పథకంలో. అదేవిధంగా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ దీంట్లో కూడా అదొక గొప్ప విషయం అనుకోవచ్చు. ఉద్యోగాల, ప్రభుత్వాల ఇవా అవా కాదు, దీంట్లో సైతం ముప్పై మూడు శాతంతో స్త్రీలను తీసుకొచ్చి పెట్టడం అంటే ప్రతి పది మంది కులాలలో నలుగురు స్త్రీలు ఉండాలి, ఆరు మంది పురుషులు ఉండాలి.
ఇక్కడ విఎస్ విఎస్ ధనలక్ష్మీపురం ధనలక్ష్మీపురం
చూడండి ఈ చట్టాన్ని ఎంత ఇది చేశారు.
అంతే అంతే ఆవురేటిపాలెం ధనలక్ష్మీపురం.
కానీ చట్టం బాగుంటుంది, దాన్ని నిర్వర్తించే బాధ్యత సమిష్టిగా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు, ప్రభుత్వం ఉంది.
అదే అదే
ఆ జరిగినప్పుడు మాత్రమే ఉంటుంది. ఎంత మంచి బిఎండబ్ల్యూ ఆది కార్ అయినా సరే డ్రైవర్ బాగుంటేనే అది ముందుకెళ్తుంది, లేకపోతే అక్కడ నిలబడిపో ఉంటుంది.
ధనలక్ష్మీపురంలో రోడ్డు అంతా. సరే అమ్మా. సరే సరే.
కాబట్టి ఈ వ్యవస్థ కూడా ఇలాంటిది. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన రోజు ఈ రోజు వచ్చింది. కాబట్టి ఈ గ్రామ సభ ఇంకా రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఒక పెళ్లిలాగా, ఒక ఇదిలాగా ఫంక్షన్ లాగా మనం చేయవలసి వస్తుందేమో వేచి చూద్దాం. అదేవిధంగా దీంట్లో ఎవరు కాంట్రాక్టర్లు ఉండకూడదు, సబ్ కాంట్రాక్టర్లు ఉండకూడదు, అంటే గుత్తేదారులు ఎవరు కూడా ఉండకూడదు. నెక్స్ట్, యంత్రాలను ఉపయోగించకూడదు. మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం, ఇవి సభకు చెప్పుకోవాల్సిన విషయాలు కాదు. మనుషుల చేత చేయించేదానికన్నా జేసీబీలో పొక్కలైన పెట్టి కొట్టించేస్తే అయిపోద్ది, ఇరవై వేలు ఐదు పదివేలు అయిపోద్ది. కానీ ఈ నియమ నిబంధనలకు ఉల్లంఘించిన విషయం అవుతుంది. కాబట్టి యంత్రాలను ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ప్రోత్సహించరాదు. ఆ తదుపరి ఈ గ్రామ సభలో ఇంకెవరైనా లబ్ధిదారులు అయ్యా మాకు జాబ్ కార్డు రాలేదు అనేసి ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది ఉన్నారు, మేము ఉన్నాం, అందరం కూడా దాన్ని క్రోడీకరించి తప్పకుండా ప్రతి అర్హుడైన వారికి ఇది చేయాలి. ఇంకొక చిన్న విషయం, అర్హత విషయంలో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్తో ఇక్కడ కార్డు సృష్టించడం అనేది ఉల్లంఘన. అతను ఎక్కడో సాఫ్ట్వేర్కి రెండు లక్షల జీతానికి ఉంటాడు, ఇక్కడ ఒక అతను వస్తాడు, అతనికి కార్డు కావాలని. నిజమేనా అది? అలా కాదు. వాస్తవంగా ఎవరైతే దాన్ని చేస్తారో, ఆ పనికి వస్తారో వాళ్ళని చేయడం అనేది ముఖ్యమైన అంశం. అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు దీనికి కొన్ని టైఅప్ ఉన్నాయి, హౌసింగ్ అయితేనేమి కొన్ని పథకాలు, వాటికి సంబంధించి కూడా ఎన్ఆర్ఈజీఎస్ జాబ్ కార్డు ప్రాముఖ్యత ఉంది, దానికోసం చేయాలి. కాబట్టి ఈరోజు మనం ఈ గ్రామ సభను ఈ విధంగా నిర్వర్తించుకుంటున్నాం. ఒక విషయం ఏంటంటే, కలిచేడు గ్రామంలో ప్రస్తుతం వరకు పనికి ఆహార పథకం, ఇదంతా కరువు పని అని అంటారు కదా, ఇది మనందరికీ తెలిసిందే, పెద్ద దీనికి లేదు ప్రాధాన్యత. ఎందుకు లేదు అంటే ఇక్కడ మైనింగ్ పనులు ఎక్కువ. అయితే వేరే గ్రామాలతో పోల్చుకుంటే అక్కడ మూడు వందల మంది కూలోళ్ళు రోజుకు వస్తారు అని అనుకుంటే ఇక్కడ యాభై మంది మాత్రం కూడా రాలేని పరిస్థితిలో ఉంది. అది మన ఎన్ఆర్ఈజీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇంతకుముందు పనిచేసిన సిబ్బంది వాళ్ళకి తెలుసు ఆ బాధ సాధక. ఇప్పుడు ఏమైందంటే ఆ మైనింగ్ వ్యవస్థ కూడా కొంచెం కుంటుపడింది. ప్రస్తుత పరిస్థితిలో ఇది మనకు ఎంతో ప్రయోజనకరం, ముఖ్యం. కాబట్టి మనం అందరం కూడా అందరూ సమాన దృష్టితో సమసామాన్యత అవకాశాన్ని చేసుకుంటూ ఎక్కడ కూడా తారతమ్యాలు తేడాలు అనే ఆలోచన ధోరణిని పక్కన పెట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఒక సిద్ధాంతాన్ని మనం పెట్టుకొని ఈ గ్రామ సభను మనం విజయవంతం చేద్దాం. ప్రభుత్వ ఆదేశాలు, గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వారి ఆదర్శాలు, దిశానిర్దేశాలు, ప్రభుత్వ అధికారుల సందేశాలు అన్నీ కూడా మనం క్రోడీకరిస్తూ ఈరోజు ఈ గ్రామ సభను నిర్వర్తించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం పనుల గురించి కూడా తెలుసుకుంటాం. గతంలో పనులు అంటూ ఏం జరగలేదండి. వేరే ఊర్లలో అయితే గతంలో జరిగిన పనులు అయితే మనం చదవటం, ఇక్కడ అలాంటివి ఏం లేవు, పనులు జరగలేదు. అయితే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఏప్రిల్ ఒకటి మొదలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ యొక్క వార్షిక సంవత్సరంలో గాను మనం పనులను ఇప్పుడు నిర్ధారించుకొని వాటిని ఎస్టిమేట్స్ తయారు చేసి వాటిని అప్రూవల్ తెచ్చుకునేసి ప్రాధాన్యత అంశాల మీద, ప్రాధాన్యత అంశాలు అంటే ఎలా ఇచ్చారంటే పెద్దల యొక్క ఆదేశానుసారం వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ పనులకు మొదటి ప్రాధాన్యత, ఆ తదుపరి ఆ గ్రామానికి, ఆ సమాజానికి, ఆ సమూహానికి ఉపయోగపడే పనులను ప్రాధాన్యత అంశంలో ఇచ్చుకుంటూ మనం దీన్ని క్రోడీకరిస్తాం. ఆన్లైన్ ఆప్షన్లో అయితే ఎన్ని పనులైనా పెట్టుకోవచ్చు, దానికి ఇంత అంత ఇంత ఇంత అని ఏం లేదు. కానీ స్క్రూటినీ జరిగిన తర్వాత ఒక నిర్ధారణ అయితే వస్తుంది. దీంట్లో ఒక వ్యక్తి శ్రేయస్కరం, ఒక వ్యక్తి సెల్ఫ్ సెల్ఫిజం అంటారు, అలాంటివి కాకుండా ఒక సమాజం, ఒక సమూహం, ఒక వీధి, ఒక గ్రామం, ఒక పంచాయతీ ఇవి బాగుండాలి అనే ఒక లక్ష్యంతో మనం దీన్ని పనులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. దాదాపు అలాంటి పనులే మనకు వస్తాయి. చెరువులకు కానీ, అదేవిధంగా పంట కాలువలు పూడిక తీత, పంట కాలువలను కొత్తగా మనం విస్తరణ చేయడం, ఉరవ కాలువ సప్లై ఛానల్స్ వాటిని పూడిక తీత, వాటిని సైతం మళ్ళా కొత్తగా ఏదైనా విస్తరణ చేయడం, ఇలాంటి పనులు, శ్మశానాలకు ఇతర ఇతర వాటికి ఏదైనా రోడ్డు నిర్మాణం చేపట్టడం. ఇంకొక మంచి అవకాశాలు కూడా ఏంటంటే దీంట్లో మొత్తం ఇరవై రెండు ఆప్షన్స్ ఇచ్చారండి అంశాలు. ఎప్పుడు ఇలా ఇంత అవకాశం అయితే మనకు లేదు. నాకు తెలిసి ఎన్ఆర్జీఎస్ నేను కూడా ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇంతకుముందు పంచాయతీ కార్యదర్శి రోజు వచ్చి మస్టర్లు వేసుకునేవారు. ఆ వ్యవస్థ మారింది. తర్వాత కేవలం ఎన్ఆర్జీ సిబ్బందికి వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యవస్థను తిరిగి పునరావృతం చేయబోతున్నారు. పంచాయతీ కార్యదర్శి సమక్షం ఉంటుంది, ఎంపీడీఓ గారి పర్యవేక్షణ ఉంటుంది, ఎన్ఆర్జీ సిబ్బంది క్షేత్రస్థాయి పని ఉంటుంది. ఇవన్నీ క్రోడీకరించినప్పుడు ఇదేమవుతుందంటే ఒక పెద్ద వ్యవస్థ రన్ చేయాలంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూల నుంచి ఒక చిన్న తప్పు సంకేతం ఏంటో లేకపోతే జరిగింది, అది కరోనా వ్యాధిలా ప్రాకుతుంది. మంచి అనేది ప్రాకాలంటే చాలా కష్టం, చెడ్డ అనేది చాలా స్పీడ్గా పాకుతుంది. కాబట్టి ఇంత పెద్ద భారతదేశంలో పట్టుకునే ఈ వ్యవస్థ, ఈ ఇంత పెద్ద పథకం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా లేదు, యావత్ ప్రపంచంలో కూడా లేదని చెప్పడంలో మన భారతీయులు గర్వకారణం చేయవచ్చు. ఇంతమంది లబ్ధిదారులు, ఇంత పెద్ద పథకం, భారత ప్రభుత్వం కూడా దీనికోసం ఎన్నో కోట్ల నిధులు మంజూరు చేస్తుందంటే గర్వకారణం. కాబట్టి ఇలాంటి పథకాన్ని అందరూ కూడా మనం మన యొక్క బాధ్యతగా తీసుకునేసి దీన్ని స్నేహపూర్వక ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం పనులను నిర్ధారించుకుందాం.
కొత్తగా పనులు ఏమన్నా కావాల్సి వస్తే కూడా మనం ఇక్కడ ప్రపోజ్ చేసుకొని తీర్మానం పంపించుకుంటే దాని ప్రకారము ఎన్ఆర్జీఎస్ వాళ్ళు ఎస్టిమేషన్ రిపోర్ట్ చేస్తారు. దాన్ని మనం పంచాయత్ సెక్రటరీ చెప్పినట్టు ఒక కమిటీలా ఉంది ఏర్పాటు చేసుకుని అది ఈ సంవత్సరం మా ఏప్రిల్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ మార్చ్ కూడా రాతుంది. ఆ దాన్ని కూడా మనం ప్రపోజ్ ఎవరికైనా పంట కాలువలకి ఇబ్బంది లేక ఈ గొర్రెల షెడ్యూల్కి కాంపౌండ్ వాల్స్ కానీ ఏమన్నా రైతులకు సంబంధించిన ఏమన్నా కూడా మనము కూలీలతో చేయించుకోవచ్చు. వానికి ఎంత ఇచ్చేది కూడా అమౌంట్స్ కూడా మనకి ఎన్ఆర్జీఎస్ తెలుపుతారు. దాని ప్రకారం మనం చేసుకోవచ్చు. మీరు ఇంకా గ్రామ పెద్దలు వచ్చిన మెంబర్స్ అంతా ఉన్నారు కాబట్టి మీ సూచనల సలహాలతో కూడా తీసుకొని ఏమున్నా కూడా మేము ప్రపోజ్ చేసేదాన్ని కూడా సహకరిస్తామండి.
అది ఒక ప్రపోజల్ మనం
మీరు రాసిందండి.
మీరు వస్తే ప్రపోజ్ పంపిస్తాం.
ఆ వంకాయ చెట్టు అని గొర్రె కొడుకు ఇస్తా ఉంటే మంచిగా పనికొస్తుంది. ప్లస్ వచ్చి
ఓకే, మీరు చెప్పింది కూడా వాళ్ళ కంచిగా ఉన్నట్టు ఉంటుంది, రైతుకి కూడా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి చేసుకునేందుకు అవకాశం ఉంది.
రైతు రైతుకు ఆదాయం చేస్తే ప్రతి ఒక్క రైతు కూడా తీసుకుంటాడు.
ఇంకో చిన్న విషయం ఏంటంటే మీకు దీనికి సంబంధించిన అదే వచ్చి దీంట్లో ఆన్లైన్లో కూడా ఉన్నాయండి. ఒకసారి నేను చెప్తాను. దానికి సంబంధించి ఏ ఉన్నా కూడా మీకు సంబంధించిన ఒక అర్జీపూర్వకంగా ఇస్తే ఒక వ్యక్తి ఇవ్వచ్చు, ఒక సమూహంగా ఇవ్వచ్చు, గ్రామంగా ఇవ్వచ్చు, వీధిగా ఇవ్వచ్చు. మొట్టమొదటిది సీసీ రోడ్, మన సిమెంట్ రోడ్, దాని అవసరం కూడా దీంట్లో పెట్టచ్చు. ఎప్పుడు సిమెంట్ రోడ్ల అవసరం అంటూ మనకి ఇలాంటి గ్రామ సభలు అడగలేదు. తర్వాత సీసీ డ్రైన్లు గ్రామంలో
ఇది మిషనరీ లేకుండా చేయలేదు.
ఆ మిషన్ లేకుండా చేయాలి. నేను
దీన్ని
సీసీ రోడ్డు సిమెంట్ మిషన్ లేకుండా
జేసీబీతో తవ్వేదానికన్నా మన వాళ్ళు దారం కొట్టి ముగ్గు కొట్టుకొని తవ్వుకొని లెవెల్ చేద్దాం పనికొస్తుంది. ఆ వర్క్ కూడా పనికొస్తుంది. లేబర్
దీంట్లో కూడా ఒక మెటీరియల్ పేమెంట్ ఉంటుంది, మిషన్ పేమెంట్ ఉంటుంది, లేబర్ పేమెంట్ ఉంటుంది. ఇప్పుడు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు వచ్చింది ఆప్షన్, దానికి స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి బ్రిక్స్కి, సిమెంట్కి, ఇసుకకి మెటీరియల్ పేమెంట్ ఇస్తారు. అది కాకుండా లేబర్ పేమెంట్ ఈ ద్వారా వస్తుంది.
దాంట్లో దాంట్లో స్కీమ్ ఇది కావాలి కదా, మేస్త్రి
సిక్స్టీ ఫార్టీ.
వాళ్ళని కూడా మనం దీంట్లోకి తీసుకునేసి కన్వర్ట్ చేసుకునేసి ఈ విధంలోకి చేసుకుంటాం.
మెటీరియల్
అంటే దాంట్లో కూడా wage seekers, skilled wage seekers, unskilled ఆ విధంగా.
నువ్వు అన్న చెప్పినట్టు చెట్టు నాటాలి, వాటికి ఉంటాం అవన్నీ కూడా వస్తుంది.
ఈ కాలం అవి ఉంటాయి.
మెయిన్ మీరు అంటే డ్రైన్స్కి ఏంటంటే కాలువలు తవ్వుకోవాలి, కాలువలకి ఏంటంటే హ్యాండ్ మిక్సింగ్ అంటే ఇక్కడ మార్కింగ్ ఇచ్చిన తర్వాత తవ్వుకోవడము, ఆ లెవెలింగ్ చేసుకొని ఏం చేసుకోవాలి. మెయిన్ అంటే షెంట్ అది కూడా లేబర్ కింద కన్వర్ట్ చేసుకోవాలి.
మీరు చెప్పారు కదా, మాట్లాడండి.
వచ్చిన వారానికి కూడా చేయట్లేదు సార్.
కంప్లైంట్ వచ్చింది, చెప్పండి, గ్రామ
ఆపరేటర్ బిజీ అంటారు. మేము అదనంగా ఇంకొకరు నేర్పించుకొని చేసుకోవచ్చు కదా సార్.
ఈ రెండు పాయింట్ల మీద ఒంటరి మహిళకి
చెప్పా
ఫోన్ చేయించాను మొన్న,
ఎలా
నేను రవీంద్ర కూడా చెప్పాను ఆల్రెడీ లెటర్
చేయించాను పది రోజులు. ఏదో ఒక నిర్బంధం. పాపం అబ్బాయి ఏం చేస్తాడు, ఆ అబ్బాయి ఇది ఇదనా అని చెప్పి చెప్పాడు. మనం ఇచ్చాము. ఆమె ఏంటంటే ఏదో ఒక నిర్బంధం పెడతా ఉంది. ఫస్ట్ డెత్ సర్టిఫికేట్ అనేది సరే ఎత్తుకుపోయాము. మళ్ళీ ఏమంటే పెన్షన్ కార్డు, పెన్షన్ వస్తుంది కదా, ఆ కార్డు
ఎందుకు అదొకటి సరిపోతుంది కదా, స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారు. సింగిల్గా ఉన్నప్పుడు డెత్ వచ్చింది కదా హస్బెండ్కి, అట్లా
ఒకరి గురించి కాదు సార్ అని చెప్పేది, ఇంకోరి గురించి. అందరూ ఉండదు కదా డెత్ సర్టిఫికేట్స్ ఇలాంటివి. అలాంటి లేనప్పుడు మీ చేత లెటర్ పెట్టమన్నారు
ఆ డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు కూడా పెట్టట్లేదు అన్నాను నేను.
ఇప్పుడు అలాంటప్పుడు పెన్షన్ కార్డు కూడా మనం డాక్యుమెంట్
సార్. ఇది ఓన్లీ
అది ఇచ్చాము,
చేసుకోవాలి.
సింగిల్ కార్డు వరకు sir, only single card,
ఇచ్చాము, అది కూడా తీసుకోవట్లేదు.
Single card వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది.
single card అంటే ఒంటరి మహిళ అలాంటి వాళ్ళకి ఓన్లీ,
మన ఎండిఓ గారి దగ్గర పెట్టి తెచ్చా, ఇప్పుడు చేయలేదు సార్. పది రోజులు ఎండిఓ రోడ్డు పెట్టించాను సార్.
మిగతా వాళ్ళకి ఇబ్బంది లేదు.
పెట్టి ఇస్తే పది రోజుల నుంచి నేను బిజీ అంటున్నాను. ఒక్కరోజు అంటే చేసింది.
జాబ్ కార్డు
సింగిల్
ఆపరేటర్ నేను ఏర్పాటు చేసి చేయమని చాలా గ్రామాలు అట్లానే ఉన్నాయి. కాకపోతే మేము గుడ్డూరు ఈ ఊరు అన్ని ఊర్ల పేర్లు చెప్తున్నాను. ఒక్క కార్డు కూడా చేయట్లేదు. ఇది వర్క్ సార్, పంట కాలువలు, రోడ్లు ఉన్నాయి సార్. అంటే ఎస్సీ కాలనీ నుంచి ఇది మన భగవత్ కాలనీ ఉంది, ఆ కాలువ వరకు రోడ్డు చేయించారు. మళ్ళీ కల్చర్ ఊరు వడ్డీపాలెంలో ఒక శ్మశానం ఒకటి కండ్లేరు కండ్లేరు వాగు వరకు చేయించారు రోడ్డు. ఇంకోటి ఊర్లో రెండు ఉన్నాయి సార్.
తురిమెల్ల చైతన్య సార్, కృష్ణ చైతన్య
శ్మశానానికి ఒకటి మన్నార్పూర్ ఒక పొలం మీద కండ్లేరు వాగు దాకా రోడ్లు ఉన్నాయి, పొలాలు చూడలేదు, ఇవన్నీ చేయాలి
సార్. సార్ ఒక చిన్న ఇదేంటంటే ఆల్రెడీ మీటింగ్ జరుగుతుంది సార్,
అంటే ఊళ్ళలో జంగిల్ క్లియరెన్స్ కూడా ఉన్నాయి సార్ వీధుల్లో.
మీటింగ్ తురిమెల్లలో జరుగుతుంది సార్.
అవి మళ్ళీ ఉంటాయి కదా చిన్న చిన్న కాలువలు, వరద నీళ్ళు పోవడానికి డ్రైనేజీ కాలువలు, వాటన్నిటి గురించి రాశాను.
నేను ఇప్పుడే
వేసింది.
అన్ని కలిపి పెట్టావా?
ఇప్పుడే ఇప్పుడే నేను
అన్నీ పెట్టేసాను.
అది కూడా పెట్టావా దాంట్లోనే?
మాది అయిపోయింది సార్. కలిచేడు
అన్నీ రాశాను.
కలిచేడు మేము చేసేస్తాం, అప్లోడ్ చేసేస్తాం.
ఆపరేటర్ ఏర్పాటు చేసింది
తురిమెల్ల ఇప్పుడు చెప్తాను సార్,
ఒక్క కార్డు కూడా పది రోజులు అయింది సార్.
ఒకసారి కలిచేడు కన్ఫర్మ్.
వస్తుందా లేదు మనకి?
వస్తున్నాయి.
ఆ.
వీళ్ళు చేయడం ఏంటంటే జాబ్ జాబ్ డూప్లికేట్ ఉన్నోళ్ళు నాకు గత జూన్ నుంచి ఈ సంవత్సరం పోయిన సంవత్సరం జూన్లో మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే ఈ రోజు నాకు జాబ్ కార్డ్స్ పేమెంట్
ఆ. లేని వాళ్ళ సంగతి పక్కన పెట్టవా, అది వా- అది ఉన్నవాళ్ళ సంగతి చూడు.
ఉన్నోళ్ళు కూడా పడలా. కేవలం ఏంటంటే ఎన్ఆర్జీ స్టాఫ్ నిర్లక్ష్యం వల్ల దాని మీద మన పీడీ గారితో కూడా మనం మాట్లాడాము.
ఆ.
మొన్న ఆయన చెప్పాడు, నాకు ఈ నెల చేయకపోతే సస్పెన్షన్ రికమెండ్ చేస్తామని.
ఎక్కువ
ఉమ్.
సమాధానం ఉండదు, మీకే కాదు ఒక గ్రామానికి అఫిషియల్గా ఏఈగా నేను పెడితే నాకే సమాధానం ఉండదు ఏపీ దగ్గర.
ఉమ్. ఆ, ఇప్పుడు దీనికి ఎట్లా, ఇప్పుడు మనకే జరిగింది ఒక విషయం దానికోసం.
అవును, మీరు చెప్పిన ప్రాబ్లం అంది, నేను మొత్తం ఇచ్చున్నాను, మనకి నెలాఖరు సాల్వ్ చేస్తామని చెప్పున్నాడు ఆయన కలెక్టర్ గారు కూడా.
ఆ. ఆ. చెప్తున్నారు.
సాల్వ్ అని చెప్తే దాన్ని కలెక్టర్ దృష్టికి పెడతాం.
ఉమ్. ఎన్ని రోజులు సార్ అంటే?
నెల.
ఆఖరికల్లా దీని మీద డెసిషన్ తీసుకుంటాం.
ఇది కాదు, ఇది కాదు, మీరు పందినాలు కల్పించడం ఉపాధి హామీ పథకం తొంభై రోజులు ఎన్ని పేర్లకి?
తొంభై రోజులు మాత్రం తొంభై రోజులు బేస్మెంట్ కట్టిన తర్వాత ఇస్తారు.
ఆ,
బేస్మెంట్ నుంచి రూఫ్ లెవెల్ వరకు స్లాబ్ వస్తారు.
ఆ,
తొంభై రోజులు వస్తుంది.
అది మీరు ఇవ్వాలా?
వాళ్ళే ఇచ్చే డబ్బులు. మేము
ఆ, డబ్బులు సంగతి వీళ్ళు ఇస్తారు కానీ
మేము లిస్ట్ ఇప్పుడు ఈరోజు మీరు బేస్ కట్టుకున్నారు, మీరు మీరు బేస్ కట్టిన తర్వాత మీ లిస్ట్ అమ్మడే ఇచ్చేస్తాం.
మీ మీరు ఎస్టిమేషన్ ఇవ్వాలి కదా. ఆ,
మీరు పై మట్టం కట్టిన తర్వాత మళ్ళీ స్టేజ్ మట్టం ఇస్తాం.
ఆ,
స్లాబ్ పోసి మళ్ళీ స్లాబ్ పోసిన ఇచ్చేస్తాం.
ఉమ్,
కానీ అక్కడ చేయటం లేదు.
ఉమ్,
నేను పోయినసారి మండల మీటింగ్లో కూడా అన్నోళ్ళు ఉన్నారు, మేడం కూడా మండల మీటింగ్లో ప్రతి మండల మీటింగ్లో నేను చెప్తాను.
అవునులే. ఉమ్.
హలో, నేను ఇప్పుడు కల్చర్ ఉన్నాను.
అదనా మన సంతకం.
పైన చెప్పగలను మాత్రం.
మరి ఇది ఎస్టిమేట్ రోడ్డు పెట్టి దాంట్లో పెట్టారు.